గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. వీడియో మొదలు పెట్టడానికి ముందు ఒక చిన్న విన్నపం అండి. మీరందరూ కూడా ఆలోచించాలని కోరుకుంటున్నాను. కొందరు కామెంట్ సెక్షన్లో ఎవరు రాస్తారంటే, మన వాళ్ళ విషయాలు మనమే బయటేసుకుంటే ఎలాగా, మనం ఎంతసేపు అన్నా అన్ని మతాల వాళ్ళను వాయించాలి, మన వాళ్ళు చేసే పనులు మనమే బయటేసుకుంటే అన్ని మతాల వాళ్ళకు లోకు అయిపోతాము. ఈ డైలాగ్ బాగా ఫ్యాషన్ అయిపోయింది, కామెంట్ సెక్షన్లో రాసి ఊరుకుంటున్నారు. కానీ ఒక విషయం గమనించాలి, ఆలోచించాలి. మన వాళ్ళు ఏమీ ఆకాశంలో నుండి డైరెక్ట్గా ఊడిపడిన వాళ్ళు కాదండి. మన వాళ్ళలో కూడా స్వార్థపరులు చాలా మంది ఉన్నారు. శాస్త్రాల్లో ఉన్నా లేకపోయినా వాళ్ళ ఇష్టానికి వక్రీకరణలు చేసే వాళ్ళు కోకోలలుగా ఉన్నారు. సనాతన ధర్మం ఏం చెప్తుందో తెలుసా? తమ్ముడు తనవాడే అయినా సరే ధర్మం కరెక్ట్గా చెప్పాలి. మనవాడు ఏం చేసినా సరే వెనకేసుకొచ్చుకోవడము, కవర్ చేసుకోవడము, కేవలం అన్ని మతాల వాళ్ళని మాత్రమే వాయించడము చేస్తామనుకోండి, దానివల్ల పెద్ద ప్రమాదం ఏంటంటే మన వాళ్ళు ఏం కాస్త అజ్ఞానంలో పడిపోతారు, అపోహల్లో ఉండిపోతారు. సరే, మన వాళ్ళు ఏదో చేశారే అనుకో, ఇష్టం వచ్చినట్టు వక్రీకరించి ఉపన్యాసాలు ఇస్తారు, వక్రీకరించి పుస్తకాలు రాస్తారు. నువ్వెవరు ఇవన్నీ సోషల్ మీడియాలో మాట్లాడడానికి అని అడుగుతారేమో. అవన్నీ మాట్లాడడానికి సగటు హిందువుకు తెలియచెప్పడం కోసమే నేను Govinda seva ఛానల్ స్టార్ట్ చేసింది. నచ్చిన వాళ్ళు ఉపయోగము నాకు ఈ వీడియోస్ అనుకున్న వాళ్ళే చూస్తారు. నేను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరు చూడండి అని అడగడం లేదు, అడగను కూడా. కాబట్టి దయచేసి మన వాళ్ళు ఏం చేసినా కూడా వాడిని కవర్ చేసేయాలి, పబ్లిక్లో మాట్లాడొద్దు, హిందువులకు తెలియజెప్పొద్దు. పబ్లిక్లో మాట్లాడితే అన్ని మతాల వాళ్ళకి లోకు అయిపోతాము. ఇలాంటి కామెంట్స్ పెట్టకండి, పెట్టినా నేను రిప్లై ఇవ్వను. సరే, ఇప్పుడు విషయానికి వస్తా. ఒక గోల్డెన్ శర్మ గారు, అదేనండి రోల్డ్ గోల్డ్ శర్మ గారు ఏం చెప్తున్నారంటే, 3 తరాల నుండి మాంసము తినని వారు ఎవరైతే ఉంటారో వాళ్లే మంత్రాలు చదవడానికి అర్హులు, ఇంకెవ్వరూ మంత్రాలు చదవకూడదు. ఇది విషయం. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, మీరు కూడా ఆలోచించండి ఒకసారి, నేను చెప్పేది ఏది కూడా గుడ్డిగా నమ్మక్కర్లేదు. 3 తరాలు అంటే ముత్తాత, తాత, తండ్రి, ఈ 3 తరాల్లో కూడా మాంసము తినకుండా సంతానాన్ని కనాలి. అలా 3 తరాల నుండి మాంసము తినకుండా పుట్టిన సంతానం ఏదైతే ఉంటుందో, అంటే ముత్తాత తినలేదు తినకుండానే తండ్రిని కన్నాడు, తాతను కన్నాడు, తాత తినలేదు తినకుండానే తండ్రిని కన్నాడు, తండ్రి తినలేదు తినకుండానే కొడుకు కన్నాడు. అప్పుడు ఆ కొడుక్కి ఈ మంత్రాలు చదివే అర్హత వస్తుందట. మిగతా ఇంకెవ్వరు కూడా మంత్రాలు చదవకూడదట. సరే, బాగానే ఉంది. వీళ్ళే మరలా ఏం ప్రచారం చేస్తారో తెలుసా? రాముడు మాంసం తిన్నాడు, జింకలు, దుప్పులు, పందులు, కుందేళ్ళు, అడవి పందులు, చేపలు వీటన్నిటిని కూడా వేటాడి పట్టుకొచ్చి కాల్చుకుని తిన్నాడు అని వీళ్ళే ప్రచారం చేస్తారు. మరి రాముడు వేదాధ్యయనం చేశాడు, రాముడు సంధ్యావందనం చేశాడు, రాముడు వశిష్ఠ మహర్షి దగ్గర సాంగోపాంగంగా వేదాలు అధ్యయనం చేశాడు. తర్వాత విశ్వామిత్ర మహర్షి దగ్గర కూడా వేదాలు, ధనుర్వేదం అన్నీ నేర్చుకున్నాడు. త్రికాల సంధ్యావందనం చేస్తాడు, పంచబలులు పెట్టంది భోజనం చేయడు. అరణ్యాలలో ఉండి తన దగ్గర ఉండే కందమూలాలు కూడా పంచబలులు పెట్టే తాను భోజనం చేయడని వాల్మీకి రామాయణంలో ఉంది. మరి వీళ్ళ లెక్క ప్రకారము, వీళ్ళు చేసే ప్రచారాల ప్రకారము మాంసం తినే రాముడు వేదం ఎలా నేర్చుకున్నాడు? వీళ్ళ లెక్క ప్రకారము రాముడు వేదాలు నేర్చుకోకూడదు, రాముడు సంధ్యావందనం చేయకూడదు, రాముడు మాంసం తిన్నాడని వీళ్ళే చెప్తున్నారు కదా. సరే, ఇదిలా ఉంచండి. 3 తరాల నుండి మాంసము తినని వాళ్ళ గర్భాన పుట్టిన వాడెవడో వాడే మంత్రము చదవడానికి అర్హుడు అంటున్నారే. ఎప్పుడూ ఒక మసీదులో బతికి నిరంతరం అల్లా మాలిక్ అనే స్మరణ చేసి నమాజులు చేసి మసీదు బయట మేకను బలించి తానే స్వయంగా బిర్యానీ వండి ఆ బిర్యానీని అల్లాకి పతేహా చదివించి అప్పుడు నైవేద్యం పెట్టి అల్లాకి ఆ బిర్యానీని భోజనం చేసి బాబాలను తీసుకొచ్చి సనాతన ధర్మంలో దేవుళ్ళను చేసి వాళ్ళకు మంత్రాలు రాయొచ్చా? వాళ్ళకి గాయత్రి మంత్రం రాసేయచ్చా అండి? సహస్రనామాలు, అష్టోత్తర శతనామాలు మొత్తం రాసేయచ్చా? 3 తరాల నుండి మాంసము తినని వారి గర్భాన్ని పుట్టిన వాడే మంత్రాలు చదవడానికి అర్హుడు అంటున్నారు. మేకలు బలించి బిర్యానీ వండుకొని మాంసము తిని ఒక మహమ్మదీయ జీవితము జీవించిన బాబాలకి మంత్రాలు రాయొచ్చా? మంత్రాలతో పూజలు చేయొచ్చా? సమాధానం చెప్పాలి మరి. అంటే ఏంటంటే వీళ్ళ నోటికి ఎలా వస్తే అలా మాట్లాడతారండి. వీళ్ళకి ఏది చెప్పాలనిపిస్తే అది చెప్పేస్తారు సోషల్ మీడియాలో, అంతే. దానికి ఒక శాస్త్ర ప్రమాణం కానీ ప్రస్తుతం మన దేశకాల పరిస్థితులు కానీ ఏమీ అక్కర్లేదు. సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నారు, వాళ్ళకి అలా అనిపిస్తుంది, అలా చెప్పేస్తారు. శాస్త్రంలో ఒక విషయం ఉంది, 3 తరాల నుండి వేదాధ్యయనము చేయకపోతే వాళ్ళు పుట్టడానికి బ్రాహ్మణులై పుట్టినా సరే చండాలురి కింద పరిగణించబడతారు అని. ఆ విషయం మాత్రం వీళ్ళు అసలు పొరపాటు కూడా చెప్పరు తెలుసా, దాచిపెడతారు వీళ్ళు. కనీసము ఆ 3వ తరంలో పుట్టినవాడైనా సరే వేదాధ్యయనము చేయడం వలన, సంధ్యావందనం చేయడము, గాయత్రి ఉపాసన చేయడము, ఇవి చేయడం వలన వాళ్ళ పూర్వపు తరాల వారు ఒకవేళ వేదము చదవకపోయినా సరే ఇతడి పుణ్యకర్మ వలన వాళ్ళందరూ పూర్వీకులు పితృదేవతలు ఉద్ధరించబడతారు అని కూడా ఉంది. ఇవన్నీ వీళ్ళు అసలు సోషల్ మీడియా ముఖంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పరండి. సరే, ఇంకొక విషయం అడుగుతాను నేను. నిన్నటి వరకు సరే మాంసం తినే ఉండవచ్చు, తర్వాత ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చి ఆధ్యాత్మిక జీవితంలో పరిపక్వత సాధించాలని, సాధన చేయాలనే ఉద్దేశంతో ఈ మాంసభక్షం ఇవన్నీ మానేసి శుద్ధ శాకాహారం తీసుకొని ఏకాదశి ఉపవాసాలు చేసి నిదానంగా భక్తులు అలవర్చుకొని ఆధ్యాత్మిక గ్రంథాలు చదివి సాధన చేసి ధ్యానం చేసి జ్ఞాన సముపార్జన చేసి నిదానంగా వైరాగ్యం అలవరుచుకున్న మహానుభావులు బోలెడు మంది ఉన్నారు మన పవిత్ర భారతదేశంలో. ఇప్పుడు వీళ్ళ లెక్క ప్రకారం ఏంటంటే ఆ వైరాగ్యవంతులు మహాపురుషులు కూడా మంత్రం చదవకూడదు. ఎందుకంటే ఇతడు మారినా ఇతడు తండ్రి తాత ముత్తాత మాంసం తినే ఉంటారు కదా, వాడు మాంసం తిన్న కారణానికి, మాంసం తినేవాడు గర్భాన్ని ఇతడు పుట్టిన కారణానికి, ఇతడు జ్ఞాన సముపార్జన చేసి మహాభక్తుడే పరమ వైరాగ్యవంతుడైనా సరే మంత్రము చదవకూడదు, నమశివాయ అనకూడదు, నమో నారాయణాయ అనకూడదు. అంతే కదండి వీళ్ళ పద్ధతి ప్రకారం. వీళ్ళు చెప్పేది నిజమైతే రామచంద్రుడు వేదాలు చదివి ఉండకూడదు, సంధ్యావందనం చేసి ఉండకూడదు. రాముడు మాంసము, దుప్పులు, పందులు అన్ని తిన్నాడు కాబట్టి, ఆ విధంగా వీళ్ళు ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి, వీళ్ళు రాసిన లోకల్ రామాయణాల్లో ఈ విషయాల్ని చొప్పించారు కాబట్టి, అంతే కదండి. వద్దనుకొని మాంసం మానేసి ఒక ఆధ్యాత్మిక జీవితంలో పవిత్రంగా బ్రతికేవాడు మంత్రం చదవకూడదు. కానీ ఎప్పుడు కూడా మాంసం మేక బిర్యానీలు తింటూ మసీదులో గడిపిన బాబాలకు మాత్రము గాయత్రి మంత్రంతో సహా అన్ని రాసి పడేయచ్చు, పూజలు చేసి పడేయచ్చు, గుళ్ళు కట్టి పడేయచ్చు. ఈ అజ్ఞానానికి అసలు అంతం ఉందా? ఈ అజ్ఞానానికి వీళ్ళు చేసే ప్రచారాలకి హద్దేమైనా ఉందా? ఈ రోజు కూడా సగటు హిందువులకి డౌట్, ఏమండి మా ఇంట్లో మేము మాంసం వండుకుంటున్నాము, నా భర్త ఏమో వండకపోతే గొడవ చేస్తాడు, నాకేమో పూజ చేసుకోవాలని ఉంటుంది, ఇంట్లో రోజు గొడవ అవుతుంది, ఏం చేయాలంటే మాంసం తింటే పూజ చేయకూడదట కదా, మాంసం తింటే నమశివాయ అనకూడదట కదా, మాంసం తింటే నమో నారాయణాయ అనకూడదట కదా. ఎవరు చెప్తారు వీళ్ళందరికీ సమాధానాలు? శారీరకంగాను మానసికంగాను వాచికంగాను పవిత్రత ఎందుకు చెప్పారు? 24 గంటలు స్నానాలు చేసి శాకాహారమే తీసుకొని మనసు ఎప్పుడు విద్వేషంతో నిండి ఉంటే ప్రయోజనం ఏమిటి? అది పవిత్రత కింద లెక్క వస్తుందా? అరే అన్య మతస్థులు మనల్ని గమనిస్తున్నారు, మనం చేసే ఉపన్యాసాలు, మనం ఇచ్చే ఇంటర్వ్యూలు, మనం చేసే ప్రవచనాలు గమనిస్తున్నారు. కాస్త నోరు అదుపులో పెట్టుకొని, కాలం మారుతూ ఉంది, ఏవి పడితే అవి మాట్లాడకూడదు. భక్తిని బోధిద్దాం, జ్ఞానాన్ని బోధిద్దాం, వైరాగ్యాన్ని బోధిద్దాం, ఒక భగవద్గీతను బోధిద్దాం. ఈ ఆలోచనలు లేవు. మేము గొప్పవాడమో పండితులమే అనేసేసి నోటికి ఎంత వస్తే అవి చెప్పేయడమే. ఈ మొక్కలు తీసుకెళ్లి వాడెవడో వీడియో చేసేసి వాయిస్తున్నాడు అక్కడ. పేర్లు చెప్పామనుకోండి, నువ్వు వాళ్ళని అంత గొప్పదానివా అంటారు. పేర్లు చెప్పలేదనుకోండి, ఎవరు ఏంటి నీకు భయమా పేర్లు చెప్పు అంటారు. పేర్లు గోత్రాలు అవసరం లేదండి, మీకు మ్యాటర్ తెలిసింది కదా. ఎవరో అన్ని మతస్థులు రాముడిని దూషిస్తున్నారు కాదు, వాళ్ళు దూషిస్తున్నారు సరే, మనవాడు దూషించట్లేదా రాముడిని? రాముడు పరబ్రహ్మ స్వరూపము అనేసేసి సాక్షాత్తు వాల్మీకి రామాయణంలో కనపడుతుంది. సాక్షాత్తు నారాయణుడు అనేసేసి మనకి వాల్మీకి రామాయణంలో, ఆధ్యాత్మ రామాయణంలో, తులసిదాస్వర రామచరిత మానసంలో, ఇంకా ఎన్నో రామాయణంలో కనపడుతూ ఉంటే వీళ్ళు రాముడు కేవలం మనిషి అంటారు, రాముడు కేవలం మాంసం తినేశాడు అంటారు. అమ్మా నేను అరణ్యాలకు వెళ్ళి దుంపలు తిని దర్భాసనం వేసుకుని దాని మీద బ్రతకాల్సిన వాడిని అని చెప్పి తల్లి పెట్టిన ప్రసాదం కూడా తినకుండా తల్లి ముందు ప్రతిజ్ఞ చేసిన వాడట. అడవుల్లోకి వెళ్ళి జింకలు, మేకలు, దుప్పులు, పందులు కొట్టుకుని తిన్నాడట. మరలా వీళ్ళే 3 తరాల నుండి మాంసం తినని వాళ్ళ కడుపును పుట్టిన వాడు ఎవడైతే ఉంటాడో వాడే మంత్రాలు చదవాలని చెప్తారు. మటన్ బిర్యానీలు తిన్న మహమ్మదీయుల బాబాలకైనా గుళ్ళు కట్టి గాయత్రి మంత్రాలు రాసేస్తారు. బుద్ధి, జ్ఞానము, పౌరుషం, పరాక్రమం, చీము, రక్తం ప్రవహిస్తున్నాయా లేవా? అసలు ఈ మదిలో మస్తిష్కం పనిచేస్తుంటే మెదడు వాపు జబ్బు ఏమైనా వచ్చిందా? అందుకేనండి నేను హిందువులకు చెప్తాను, మీ పుస్తకాలు మీరు చదువుకోండి, నేర్చుకోండి. పరమాత్ముడి పాదాలు పట్టుకొని మన పుస్తకాలు మనం చదువుకుంటే మనకే జ్ఞానం కలుగుతుంది. పండితులు అని చెప్పి ఇంత తలబిరుసుగా మాట్లాడుతుంటే ఇంక మాట్లాడక ఏం చేయాలి చెప్పండి? ఇలాంటి ప్రచారాలు నమ్మకండి, వినకండి, పట్టించుకోకండి. ఒక మనిషి పుట్టినప్పుడు ఉన్నట్టు యవ్వనంలో ఉన్నాడు, యవ్వనంలో ఉన్నట్టు మధ్య వయసులోకి వచ్చాక ఉండడు, మధ్య వయసులో ఉన్నట్టు వయసు అయిపోయాక ఉండడు. మార్పు అనేది సహజము. ఒక రోజుకు దుర్మార్గులు కూడా మారుతారు. దురలవాట్లు ఉన్నా సరే వదిలేసి భగవంతుడి వైపు ప్రయాణం చేస్తూ ఆధ్యాత్మిక జీవితంలో సాధనలో ఉండి అన్నీ వదిలేసి వైరాగ్యవంతుడై జ్ఞానవంతుడై ఉన్నవాడు సద్బ్రాహ్మణుడి కిందే పరిగణించబడతాడు, భగవద్భక్తుడు భాగవతుడి కిందే పరిగణించబడతాడు. అలాంటి మహానుభావులు నమశివాయ అనవచ్చు, నమో నారాయణాయ అనవచ్చు, భగవంతుడిని స్మరించుకోవచ్చు. వీళ్ళెవరు? 3 తరాల నుండి మాంసం తినకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు కడుపును పుట్టిన వాడే మంత్రం చదవాలని చెప్పడానికి. మనవాళ్ళల్లో కూడా దొంగలు, స్వార్థపరులు, మోసగాళ్ళు, వంచకులు చాలా మంది ఉన్నారు.
నమ్మొద్దు హిందువులారా, నమ్మకండి. ఈ పాస్టర్లు ముల్లాలు రెచ్చిపోయి వీడియోలు చేయడానికి కూడా వీళ్ళే కారణము, నమ్మకండి. రోజు భగవద్గీత చదువుకోండి, అధ్యయనం చేయండి, అన్ని విషయాలు ఆ పరమాత్ముడే మనకి చెప్తాడు. ఎందుకంటే చెప్పక్కర్లేదు, మీకు చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. సహృదయంతో నా ఆవేదన కాస్త గమనించండి. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.